Hello hi friends, నేను మిల్కస్ అబ్బాయి. సో ఇదైతే మనకి ఫ్రంట్ ఎలివేషన్ ప్యానలింగ్ అయితే ఇంతకు ముందు ఎవరో వర్కర్ చేశారు. సో దానికి ఏంటంటే సేఫ్టీ ఫస్ట్ కంట్రోల్ ఉపయోగించకపోవడం వల్ల పూర్తిగా మనకి చెదలు పట్టేసాయి, అలానే పురుగులు కూడా అక్కడ పట్టేసాయి. సో అదైతే మనకి దారమందానికి అటాచ్ అవ్వక ముందే మనం దాన్ని అయితే రిమూవ్ చేసాం. చూసుకోవచ్చు మీరు, ఇక్కడ మొత్తం పాడైపోయింది, పురుగులే ఉన్నాయి లోపలంతా. సో ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్ ఇదే, ఎందుకంటే చాలా మంది కార్పెంటర్ వర్క్ చేస్తున్నారు కానీ పెస్ట్ కంట్రోల్ చేయడం మర్చిపోతున్నారు. సో అలా చేయకపోవడం వల్ల అవి డస్ట్ పట్టేసి పురుగులు పట్టేసి పాడైపోతుంది. సో కస్టమర్స్ కూడా చాలా ఇబ్బంది పడతారు, ఎందుకంటే మనం ఆ టైం చేసేసినా సరే కస్టమర్స్ ఏమనుకుంటారు, చేస్తారు ఇది సంవత్సరం కూడా అవ్వలేదు పాడైపోయింది పురుగులు పట్టేసి అని చెప్పేసి వాళ్ళు కూడా మన వర్కర్స్ ని తిట్టుకోవడం అనేది చేస్తారు. సో అందుకోసం చెప్పేసి లేట్ అయితే అయ్యింది, కానీ పురుగుల మందు అయితే కంపల్సరీ యూజ్ చేయండి. అలానే పెస్ట్ కంట్రోల్ కూడా నీట్ గా చేసి చేస్తే మనకి డస్ట్ అనేది పట్టదు. అలానే పురుగుల మందు కూడా కంపల్సరీగా యూజ్ చేయండి. సో నా ఛానల్ అయితే నేను ప్రతిదీ కూడా డస్ట్ పట్టకుండా వర్క్ చేయడం ఎలా అనేది నేను ప్రతిదీ కూడా మీకు ఎవరీ చూపిస్తున్నాను. సో అలాంటప్పుడు కూడా నాకైతే సబ్స్క్రైబర్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ వస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే టార్గెట్ చేశాను. ప్రెజెంట్ అయితే మనకి వన్ ఎయిటీ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇంకా త్రీ ట్వంటీ సబ్స్క్రైబర్ అయితే మనకు కావాలి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేస్తే కదా నాకు ఇంకా అంటే మోటివేషన్ లా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. సో నేను చేసే ప్రతి వీడియోలో కూడా పెస్ట్ కంట్రోల్ చేయడం ఎలా, గోడకి ఈ బాక్స్ టచ్ అవ్వకుండా బ్యాక్ సైడ్ పీవీ షీట్, అలానే కింద ఫ్లోరింగ్ కూడా మనకి వాటర్ చెమ్మ పట్టకుండా కటింగ్ పీవీ షీట్ కటింగ్ తో మనం వాడడం వల్ల అనేది ప్రతిది కూడా నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మెయిన్ పెస్ట్ కంట్రోల్ ఇంపార్టెంట్. So ఇన్ని విధాలుగా నా ఛానల్లో చూపించినా సరే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. నా వీడియోస్ అయితే చూస్తున్నారు, ఒక five hundred six hundred maximum eight hundred one K వరకు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చెయ్యట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన కొలది కూడా నేను వెరైటీ వెరైటీ డిజైన్స్ కూడా నేను చేసిన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నేను చేసే వీడియోస్ కార్పెంటర్కి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో కొంతమంది ఛానల్లో interior designs ఛానల్స్ కొంతమంది ఉన్నాయి. సో అందులో చెక్ చేస్తే వాళ్ళు సిక్స్టీ వీడియోకి ఫిఫ్టీ వీడియోస్కే వాళ్ళకి రీచ్ అనేది చాలా త్వరగా రావడం జరుగుతుంది. సో వాళ్ళ ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మాత్రం పెద్దగా వీడియోస్ అంతలా లేవు. సో నేనైతే అన్ని విధాలుగా కూడా డిజైన్స్ చూపిస్తున్నాను, పైగా ఆ సేఫ్టీ ఎలా యూజ్ చేయాలనేది కూడా చూపిస్తున్నాను. అయినా నా ఛానల్ రీచ్ అవ్వట్లేదు, అయినా పర్లేదు, నేను వీడియోస్ చేస్తూనే ఉంటా రీచ్ అయినంత వరకు. సో మ్యాక్సిమం మీరు కొంచెం ట్రై చేయండి సబ్స్క్రైబ్ చేయడానికి. ఓకే, ఫైనల్గా అయితే మనం ఈ ప్లైవుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. సో ఇదైతే ఫిట్టింగ్ చేసేసిన తర్వాత మనం వినియర్ షీట్తో కవర్ చేస్తాం మొత్తం. సో ఇది మొత్తం మీరు చూడొచ్చు. ఎందుకంటే లోపల పెస్ట్ కంట్రోల్ చేసిన తర్వాత మనం వెంటనే షీట్ వేసి క్లోజ్ చేసేస్తే ఒకవేళ చెదలు డస్ట్ కానీ లోపల ఉన్నా సరే ఈ ఆవిరికి అనేది అవి చనిపోవడం జరుగుతూ ఉంటది. సో అందుకోసం చెప్పేసి పెస్ట్ కంట్రోల్ ఎప్పుడైతే చేస్తారో ఆ వెంటనే ఇలా ఫ్రేమ్ వర్క్ అయితే మాత్రం ప్యానింగ్ వెంటనే చేసేయండి, లోపల పురుగుల మందు కొట్టేసి. సో మనం అయితే స్టార్ట్ చేస్తాం. మనం అయితే ఇదంతా వినియర్ తోనే కవర్ చేస్తాం. ఎందుకంటే ఇంతకు ముందు మనకు అదే షేప్ లో వినియర్ తోనే ఉంది. సో ఓనర్స్ కూడా మనకి అదే వినియర్ మాకు కంటిన్యూ చేయండి, టేక్ వినియర్ అని చెప్పేసి అన్నారు. సో అందుకోసం అని చెప్పేసి మనం దీనికి వినియర్ అయితే వేస్తాం. సో మనకైతే ఫైనల్ అయితే మొత్తం ప్లైవుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మనం కట్ చేసేస్తాం. ఎందుకంటే మనకు అది ఏదైతే ఫస్ట్ ఏ షేప్ లో design ఉందో సో అదే అచ్చు తీసుకొని మనం అయితే విన్నర్ కట్ చేస్తాం. అలానే అటుపక్క చిన్నవి మనకు నైన్ ఇంచెస్ పీసులుగా వస్తాయి, గ్రూ ఫోర్ ఎంఎం గ్రూ ఉండి. సో ఆ పీసెస్ కూడా కట్ చేస్తాం. ఫైనల్ గా మనకైతే ప్రాపర్ గా విన్నర్ అయితే వేసేసాం. సో ఏదైతే మనకి ఫస్ట్ పాడైపోయిందో ఆ ఎల్ షేప్ ఉంది కదా, ఆ ఎల్ షేప్ మొత్తం పాడైపోయింది. సో అలానే మళ్ళీ సేమ్ యాక్సెస్ గా వేస్తాం. వినాయకుడి ఫ్రేమ్ కూడా మనం ఫిట్టింగ్ చేసేస్తాం. సో ఇప్పుడైతే మనకి పాలిష్ వర్క్ ఒకటే ఉంది. సో ఫైనల్ గా మనకైతే పాలిష్ వర్క్ చేస్తే లుక్ ఎలా వస్తుందో కూడా మీరు చూడొచ్చు.